కోటగిరి మండలం ఎత్తొండ గ్రామంలో చెరువుల ఉపాధి హామీ కూలీలకు గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గురువారం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనుల గురించి వివరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ అన్న గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే గ్రామ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతోందని వారన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఎత్తొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ తయ్యబ్, గ్రామ సీనియర్ నాయకులు సూర్యకాంత్, లింగయ్య, బి గంగాధర్, అరుణ్ కుమార్, చిట్టిబాబు, సూరిబాబు, చందూర్ సాయిలు, ఎత్తొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు షేక్ రఫీ, షేక్ అల్తాఫ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.